మనుషులు చనిపోయిన తర్వాత వారి శరీరాలు కుళ్ళిపోవటం మనం చూస్తాం. అంతేకాకుండా జంతువుల యొక్క కళేబరములు కానీ పండ్లు, కొన్ని ఆహార పదార్థాలు కుళ్ళిపోవటం మనం గమనిస్తూ ఉంటాం. యేసు ప్రభువారు మరణించిన తర్వాత ఆయన శరీరం కుళ్ళిపోలేదు. ఎందుకంటే దేవుడు ఆయనను సజీవునిగా లేపటం జరిగింది. తండ్రి అయిన దేవుడు ముందుగానే యేసు ప్రభువారి యొక్క పునరుద్ధానమును గురించి దావీదు ద్వారా పలికించారు. 16వ కీర్తన 11వ వచనం, క్రీస్తు పాతాళములో విడువబడడని, కుళ్ళిపోడని ముందుగానే దేవుడు తెలియజేశారు. అపోస్తులుడైన పేతురు ఆ సంగతిని పెంతెకొస్తు దినమున జ్ఞాపకం చేశారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 31, 32 వచనాలు. దేవుడు ఆయనను లేపారు, అందుకు ప్రత్యక్షపు సాక్ష్యాలు ఉన్నాయి. మేమందరము దీనికి సాక్షులము అని పేతురు చెప్పారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 33వ వచనం. 10వ అధ్యాయం 40వ వచనములో కొర్నేలి ఇంటిలో కూడి ఉన్నటువంటి వారితో కూడా పేతురు చెప్పారు. ఏమని అంటే, దేవుడు ఆయనను లేపి దేవుని చేత ఏర్పరచబడిన మాకు ప్రత్యక్షముగా కనబడునట్లు దేవుడు అనుగ్రహించారు అని. అంటే మేము దేవుని చేత ఏర్పరచబడిన వారము కాబట్టి యేసు ప్రభు వారిని చూడటానికి దేవుడు మాకు గొప్ప ధన్యతను అనుగ్రహించారు. మేము చూశాము, ఆయన సజీవుడు అని, అందుకు మేము సాక్ష్యం ఇచ్చుచున్నాము అని తెలియజేయటం జరిగింది. అంతేకాకుండా అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా సాక్ష్యం ఇవ్వటం జరిగింది. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 37వ వచనం, దేవుడు లేపిన క్రీస్తు కుళ్ళు పట్టలేదు అని పౌలు కూడా సాక్ష్యం ఇచ్చారు. యేసు ప్రభువారు విడువబడలేదు, యేసు ప్రభువారు కుళ్ళు పట్టలేదు, ఆయన సజీవుడు అని పేతురు, పౌలు గారు సాక్ష్యం ఇవ్వటం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా యేసు ప్రభువారు తిరిగి లేపబడటానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని నేను మీకు తెలియజేయటానికి ఇష్టపడుతూ ఉన్నాను. మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనము నుండి మనం గ్రహించేటువంటి సత్యం ఏమిటి అంటే, మన అపరాధముల నిమిత్తం ఆయన అప్పగింపబడ్డారు, మనము నీతిమంతులంగా తీర్చబడుటకు ఆయన లేపబడ్డారు. నీవు నేను మనము నీతిమంతులంగా చేయబడాలి అంటే క్రీస్తు ప్రభువారు లేపబడాలి. అందుకు ఆయన మరణము నుండి లేపబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనలను దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళటానికి, లేకుంటే మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు ఆయన లేపబడ్డారు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. క్రీస్తు శరీర విషయంలో చంపబడ్డారు, కానీ ఆత్మ విషయంలో బ్రతికించబడ్డారు. ఎందుకు అంటే మనల్ని దేవుని యొద్దకు తీసుకొని వచ్చుటకై. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము నుండి ఈ సత్యాన్ని మనం గ్రహించవచ్చు. అంతేకాకుండా పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము నుండి మనం గ్రహించేటువంటి సత్యం ఏమిటి అంటే, జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనకు అనుగ్రహించటానికి యేసుప్రభువారు తిరిగి లేవటం జరిగింది. ఆ తర్వాత నమ్ముకున్న వారి యొక్క బాధ్యత ఏమిటి అని ఆలోచించినట్లయితే అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 36వ వచనాన్ని బట్టి ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించారని అనేకులకు తెలియజేయాలి. ఆ యేసు ప్రభువారు ప్రభువై ఉన్నారు, తర్వాత అభిషిక్తుడు, రక్షకుడై ఉన్నారు అన్న సత్యాన్ని అనేక మందికి తెలియజేయాలి. 13వ అధ్యాయము 38వ వచనాన్ని బట్టి ఈయన ద్వారానే పాప క్షమాపణ కలుగుచున్నది అని ప్రచురం చేయాలి. యేసు ప్రభువారి ద్వారానే పాపాలు క్షమింపబడతాయి, పాప క్షమాపణ అనేటువంటిది ఆయనలోనే దొరుకుతుంది అని ప్రచురం చేయాలి. 10వ అధ్యాయం 40వ వచనాన్ని బట్టి ఈ యేసే సజీవులకును మృతులకును న్యాయాధిపతి అని తెలియజేయాలి. దేవుడు ఆయనను న్యాయాధిపతిగా చేశారు కనుక ప్రతి ఒక్కరికి ఆయన తీర్పు తీరుస్తారు. ఆ సత్యాన్ని లోకంలో ఉన్నటువంటి అనేక మందికి తెలియజేయాలి. అయితే రక్షింపబడినటువంటి వారు, ఇంకా దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనాన్ని బట్టి యేసే ప్రభుని నోటితో ఒప్పుకోవాలి, దేవుడు ఆయనను లేపెనని హృదయమందు విశ్వసించినట్లయితే రక్షణ పొందగలుగుతారు. దేవుడు మృతుల్లో నుండి యేసుక్రీస్తును లేపారని వారు హృదయమందు విశ్వసించినట్లయితే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నట్లయితే రక్షణ భాగ్యం అనేటువంటిది దొరుకుతుంది, నిత్య జీవం అనేటువంటిది అనుగ్రహింపబడుతుంది, శాపము నుండి మరణము నుండి తప్పింపబడతారు. అంతేకాకుండా మార్కు సువార్త 16వ అధ్యాయము 13, 14 వచనాలను బట్టి మనం గ్రహించేటువంటి విషయం ఏమిటి అంటే, చూచిన వారు చెప్పిన సాక్ష్యాన్ని నమ్మాలి, వారి మాటను నమ్మాలి. అంతేగాని హృదయ కాఠిన్యం అనేటువంటిది కలిగి ఉండకూడదు. పేతురు అంతేకాకుండా కొంతమంది శిష్యులు యేసు ప్రభువారు తిరిగి లేవటం చూశారు. చూసి దీనికి మేము సాక్షులమని సాక్ష్యం ఇచ్చారు. అందును బట్టి ఆ సాక్ష్యాన్ని అంగీకరించేటువంటి విధంగా ఉండాలి, నమ్మాలి. అపొస్తలుడైన పౌలు గారు కూడా యేసు ప్రభువారు తిరిగి లేపబడ్డారు అని చెప్పడం జరిగింది. కనుక నీ విశ్వసించినట్లయితే, దేవుని వాక్యాన్ని నమ్మినట్లయితే రక్షింపబడతావు. ఈ ఈస్టర్ రోజున నీవు నూతన సృష్టిగా మార్చబడుదువుగాక, ఆశీర్వాదమును పొందుదువుగాక, పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి విడుదల పొంది శుభప్రదమైనటువంటి జీవముతో కూడినటువంటి నిరీక్షణను నీవు పొందుదువుగాక. ఒకవేళ దేవుణ్ణి నమ్మినటువంటి ఆ విశ్వాసివి అయినట్లయితే చేయవలసిన పని ఏమిటి అంటే, ప్రభు రక్షించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన పునరుద్ధానుడైనటువంటి యేసు ప్రభువారిని గురించి ప్రచురం చేయండి. అంతేకాకుండా పునరుద్ధాన శక్తిని, బలమును ఎరుగునట్లుగా ప్రభు యొక్క సహాయం కొరకై ప్రార్థించండి. మీకు అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి తన మహిమ కొరకు నడిపించునుగాక. ఆమేన్.